నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు ఈవెంట్ ప్లానర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిదిన నిర్వహిస్తున్న మెహందీ ఫెస్టివల్ సీజన్ ఫైవ్ క్లస్టర్ను తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మంగళవారం సాయంత్రం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని ఎంజీ మాల్లో నిర్వహించే మెహందీ ఫెస్ట్ కాంటెస్ట్లో మహిళలందరూ ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో దీనికి సంబంధించి బెస్ట్ వాటికి బహుమతులను కూడా అందజేస్తారన్నారు. మరిన్ని వివరాలకు nine one six zero six zero six zero four eight నెంబర్కు సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ, నెల్లూరు ఈవెంట్ ప్లానర్స్ అసోసియేషన్ నేతలు పాల్గొన్నారు.
మెహందీ ఫెస్ట్ అనే కార్యక్రమాన్ని, మహిళల కార్యక్రమాన్ని సోదరులు my dream events అధినేత ముజీర్ గారి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది గంటల దాకా ఎంజీ మాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. గతంలో కూడా మనకందరికీ తెలిసిన విషయమే, నెల్లూరు జిల్లాలో ఎన్నో కార్యక్రమాలు మహిళలకు సంబంధించి ఇటువంటి మంచి కార్యక్రమాలు తీసుకున్న వ్యక్తి సోదరులు ముజీర్ గారు. ఒక ఈవెంట్ చేస్తే ముజీర్ చేసిన విధంగా ఉండాలని నగరంలో కూడా చాలాసార్లు చాలామంది మాట్లాడుకుంటూ నేను కూడా ఉన్నాను. ఇంతవరకు నేను ఏ కార్యక్రమానికి పోలేదు. ఫస్ట్ టైం ముజీర్ కార్యక్రమానికి పోతున్నాం. ఖచ్చితంగా కార్యక్రమం చాలా బాగుంటుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని, ఈ మెహందీ ఫస్ట్ కార్యక్రమాన్ని నగర మహిళలందరూ కూడా వినియోగించుకోవాలని, అదేవిధంగా ఇరవై తొమ్మిదో తారీఖు ఎంజీ మాల్లో సాయంకాలం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా ఈ కార్యక్రమం ఉంటుంది. తప్పకుండా పెద్ద ఎత్తున మహిళలు వచ్చి అటు రంజాన్ ఇటు ఉగాది సందర్భంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. తప్పకుండా అందరూ వినియోగించుకోవాలని, అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న ముజీర్కి అభినందనలు తెలియజేస్తున్నాను.
అటు రంజాన్ ఇటు ఉగాది సందర్భంగా మన శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో my dream events అధ్యక్షుడు ముజీర్ గారు ఒక మెహందీ ఫెస్ట్ని కండక్ట్ చేస్తున్నారు. గతంలో కూడా చాలాసార్లు వారు ఇది కండక్ట్ చేసినారు. ఎంజీ మాల్లో కండక్ట్ చేస్తున్నారు. దాంట్లో మహిళలందరూ అలాగే స్టూడెంట్స్ కూడా విరివిగా పాల్గొనాలని చెప్పి, అలాగే మంచి బహుమతులు గెలుచుకోవాలని చెప్పి, ఈవెంట్స్ని ఎంజాయ్ చేయాలని చెప్పి నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను.
గెలుపొందిన యొక్క విద్యార్థినులకు కానీ మహిళలకు కానీ మొదటి బహుమతి ఐదు వేల రూపాయలు క్యాష్ బహుమతి మరియు అదేవిధంగా శారీ, అదేవిధంగా రెండో బహుమతి మూడు వేల రూపాయలు మరియు ఒక శారీ, అదేవిధంగా మూడో బహుమతి రెండు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు శారీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సర్వమత సమ్మేళనంగా అందరికీ ఆశీస్సులతో ఉన్నటువంటి ఇద్దరి యొక్క బ్రదర్స్ యొక్క ఆలోచనలతోటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా మా అన్నలు ఇద్దరి ఆశీస్సులు నెల్లూరు జిల్లా జనాలకు ఉన్నారు కాబట్టి ఈ కార్యక్రమం చేయమని మనం ప్రోత్సహించినందుకు మా నెల్లూరు ఈవెంట్ ప్లానర్ తరపు నుంచి, అదేవిధంగా టీఎన్ఎస్ఎఫ్ తరపు నుంచి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.